గత ఎపిసోడ్లో మనం చూసినట్లు రుద్ర తలుపు తెరవగానే బయట శారద గారు వారితో పాటు అనిల్ గారు నిలబడి ఉన్నారు. రుద్రను చూడగానే వారి కోపం ఆకాశాన్నంటింది. వారు గదిలోకి వచ్చి ఒకసారి సృష్టి వైపు చూసి ఆ తర్వాత రుద్రను కోపంగా చూస్తూ, మా ఇంట్లోకి రావడానికి నీకెంత ధైర్యం అని అడిగారు. రుద్ర వారిని చూసి నవ్వుతూ, అరే మాస్టర్ గారు, వయస్సు పెరిగే కొద్దీ కోపం తగ్గించుకోవాలి, కాని మీరు సరే వదిలేయండి, కోపం తెచ్చుకోండి, మీకది న్యాయమే. చివరికి ఇప్పుడు మీతో నాకొక బంధం ఏర్పడింది కదా అన్నాడు. అతని మాటలు విని అనిల్ గారు రుద్రపై చేయి ఎత్తబోయారు. కాని రుద్ర అప్పటికే అతని చేయి పట్టుకున్నాడు. ఆ తర్వాత అతని చేతిని కిందికి దించి కాస్త గంభీరంగా, నాకెంత ధైర్యం ఉందో మీకే తెలుసుగా, మరి ఈ ప్రశ్న ఎందుకు? ఇక నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో అది మీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదని అనుకుంటున్నాను అన్నాడు. అనిల్ గారు రుద్ర మాటలు విని అతని చేయి వదిలించుకుని కోపంతో పళ్ళు నూరుతూ, నీకంటే ఎక్కువ సిగ్గులేని మనిషిని ఇప్పటివరకు మేము చూడలేదు. నీ గురించి నీకేమనుకుంటున్నావు? నీలో ఏ విషయానికి అంత అహంకారం? నిజం చెప్పాలంటే నువ్వొక సిగ్గుమాలినవాడివి. నీ భార్యను ఉంచుకోవడానికి నీకు సొంత ఇల్లు కూడా లేదు. కనీసం తనని సురక్షితంగా కూడా ఉంచలేవు నువ్వు అన్నాడు. అనిల్ గారి మాటలు విన్న రుద్ర నవ్వుతూ, చాలు మాస్టర్ గారు, ఒకరోజు ఖాళీగా ఉండి వచ్చి మీ దగ్గర అన్ని సిగ్గు మాన మర్యాదల పాఠాలు నేర్చుకుంటాను. ప్రస్తుతానికి నేను వెళ్ళాలి అన్నాడు. ఈ మాట చెప్పి రుద్ర సృష్టి వైపు నడిచాడు. ఆమె శారద గారి వెనుక నిలబడి ఏడుస్తోంది. రుద్ర సృష్టి దగ్గరికి వెళ్ళగా శారదగారు ఆమెను తమ వైపుకు లాక్కున్నారు. అయినా రుద్ర ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె బుగ్గను తన పెదాలతో తాకి, బాగా చూసుకో అని అన్నాడు. రుద్ర చేసిన ఈ పనికి శారద గారు కళ్ళు పెద్దవి చేసి అతన్ని చూశారు. అదే సమయంలో అనిల్ గారు ముఖం తిప్పుకున్నారు. రాత్రి సమయం కావడంతో వారు ఎక్కువ అల్లరి చేస్తే పొరుగువారు తొంగిచూస్తారనే భయంతో అనిల్ గారు తమ పెదాలను మూసి కోపంగా పడికిలి బిగించారు. ఇక రుద్ర బాల్కనీ నుండి కాకుండా మెట్ల ద్వారా కిందికి వెళ్లి ప్రధాన ద్వారం నుండి బయటికి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోగానే అనిల్ గారు సృష్టి వైపు తిరిగి చూసి, ఈరోజు నువ్వు మరోసారి సిగ్గుతో మా తల దించావు అన్నారు. శారదగారు ఇప్పుడు పరిస్థితిని చక్కదిద్దడానికి ప్రయత్నిస్తూ, చూడండి, మీరు శాంతించండి, లేదంటే మీ రక్తపోటు పెరుగుతుంది అన్నారు. ఆమె మాటను అడ్డుకుని అనిల్ గారు సృష్టిని ద్వేషంగా చూస్తూ, పెరగనివ్వండి, మేము కూడా ఇప్పుడు జీవించదలుచుకోలేదు. మా నిజమైన భక్తిలో ఎలాంటి లోపం ఉండిపోయింది. దేవుడు మాకింతటి కూతురిని ఇచ్చాడు, ఒక పనికిమాలిన గుండా ముందు లొంగపోయింది అన్నారు. అతని మాట విని సృష్టి వెక్కివెక్కి ఏడ్చింది. ఏడుస్తూ, నాన్నగారు అన్నది.
అది విన్న అనిల్ గారు వెంటనే, నన్ను నాన్న అని పలవకు. నీ నోటి నుండి నాన్న అనే పదం వినడం కూడా ఇప్పుడు మాకు బాధ కలిగిస్తోంది అన్నారు. శారదగారు సృష్టిని కౌగిలించుకుని అనిల్ గారితో, ఎందుకిదంతా చేస్తున్నారు? నా బిడ్డ తప్పు ఏముంది ఇందులో? ఎందుకు మీ చేదు మాటలతో తనను చంపాలనుకుంటున్నారు అని అన్నారు. వారి మాటలు విని అనిల్ గారు శారద గారితో, మరి మీకేం కావాలి? మా కూతురిని గుండా చేతిలో అప్పగించమంటారా? ఎవరికి భవిష్యత్తే లేదో, ఎప్పుడు బ్రతికాడో ఎప్పుడు చనిపోయాడో కూడా ఖచ్చితంగా చెప్పలేనివాడికి మేము నిర్ణయం తీసుకున్నాం. అందుకే మీ కూతురికి చెప్పి అర్థం చేయించండి. విడాకుల పత్రాలపై సంతకం చేయమనండి అన్నారు. ఈ మాట చెప్పి ఆయన సృష్టి గదిలో నుండి బయటికి వెళ్ళిపోయారు. సృష్టి ఆయన మాటలన్నీ విని తన పెదాలను నొక్కుకుని తన తల్లి చీర చెంగులో దాక్కుని ఇంకా వెక్కివెక్కి ఏడుస్తోంది. ఆయన వెళ్ళిపోయాక శారదగారు సృష్టిని తమ నుండి దూరం చేసి ఆమె ముఖాన్ని తమ చేతుల్లోకి తీసుకున్నారు. అప్పుడు సృష్టి వారి చేతిని పట్టుకుని, మనం నిజంగా అంత చెడ్డ కూతురుమా అమ్మా? నేను అంత చెడ్డదాన్నేనా అని అడిగింది. సృష్టి దీనికి మించి ఇంకేమీ మాట్లాడలేక మరోసారి తన తల్లిని కౌగిలించుకుని ఏడ్చింది. శారదగారు కూడా బాధపడుతూ ఆమెను ఓదార్చడానికి ప్రయత్నిస్తూ, ఊరుకో, పడుకో, ఇప్పుడు అంతా సర్దుకుంటుంది. నీ బాధను మేము అర్థం చేసుకోగలం. కాని పరిస్థితులు అలాంటివి. మీ నాన్నగారి మాట కూడా తన స్థానంలో నిజమే అన్నారు. ఆమె మాటలు విని సృష్టి నెమ్మదిగా ఏడవడం ఆపేసింది. ఇక రుద్ర కోపంతో కారులో కూర్చుని తన కారును స్టార్ట్ చేశాడు. ఆ కారును తిప్పుతూ ఉండగా కలు అతన్ని అడిగాడు, ఏమైంది నీకు? వదినకి గొడవ జరిగిందా? కాని రుద్ర మౌనంగా ఉండి కారును వేగంగా పోనిస్తున్నాడు. అతన్ని చూసి కలు మరోసారి, చెప్తావా ఏమైంది? మనం ఇప్పుడెక్కడికి వెళ్తున్నాం అని అడిగాడు. కాని రుద్ర కలుకు ఏ ప్రశ్నకు జవాబు ఇవ్వలేదు. మరోవైపు ముంబైలోని ఒక పాత ఇంట్లో ఒక వ్యక్తి చిన్నవాడి దగ్గరికి వచ్చి, భాయ్, రుద్ర గురించి తెలిసింది. అతను పోలీసులకు దొరకలేదు అన్నాడు. ఆ వ్యక్తి నవ్వుతూ, అతని వెంట ఉన్న మన ఇద్దరు మనుషుల నుండి తెలిసింది, అతను ఈ సమయంలో ఒంటరిగా ఉన్నాడట అన్నాడు. తరువాత రోజు ఉదయం సృష్టి ఇంట్లో ఆమె ఈ రోజు తన గది నుండి బయటికి రాలేదు. ఆమె స్నేహితులు రాగిని, తాన్యా ఆమెను తీసుకుపోవడానికి వచ్చారు. కాని ఆమె వారితో వెళ్లడానికి నిరాకరించింది. సృష్టి మంచం మీద కూర్చుని తన ఆలోచనల్లో మునిగిపోయింది.
అప్పుడే హఠాత్తుగా ఆమె మంచంపై ఉన్న ఫోన్ మోగింది. రుద్ర నుండి కాల్ వచ్చింది. కాని సృష్టి ఆ కాల్ తీయలేదు. నాలుగు ఐదు సార్లు మోగి ఫోన్ ఆగపోయింది. కాని సృష్టి ఫోన్ను తాకలేదు, తన స్థానం నుండి కదలేదు. అప్పుడే శారదగారు వంటగది నుండే సృష్టిని ఏదైనా పనిలో సహాయం చేయమని పిలిచారు. సృష్టి తన తల్లికి సహాయం చేయడానికి వంటగదిలోకి వెళ్ళింది. ఆమె ఎంత ప్రయత్నిస్తే తనను తాను బలంగా ఉంచుకోవడానికి అంతకు మించి ఆమె లోపల నుండి విరిగపోతోంది. ఈ విషయం శారదగారు ఆమెను చూసి బాగా అర్థం చేసుకున్నారు. కాని అనిల్ గారి మాట కూడా తమకు సరైనదే అనిపించింది. ఈ కష్టం సృష్టికి కొద్ది రోజులు మాత్రమే, కాని ముందు ముందు జీవితమంతా ఆమెకు శాంతిని ఇవ్వబోతోంది. శారదగారు సృష్టి తలపై చేయి వేస్తూ, నా బిడ్డ, మనం ఏ జంతువునైనా దగ్గర ఉంచుకుంటే దానితో కూడా అనుబంధం ఏర్పడుతుంది. ఇక ఇది మనిషి. జరిగిందేదో మర్చిపో, నీ జీవితాన్ని కొత్తగా ప్రారంభించు. నీ నాన్న విడాకుల పత్రాలపై సంతకం చేశావని చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఆ మనిషి నుండి మనకు త్వరలో విముక్తి లభిస్తుంది. అభిమన్యు అంతా తను చూసుకుంటానని అన్నాడు. ఆ తర్వాత అతను నిన్ను ఏ విధంగానూ ఇబ్బంది పెట్టలేడు అన్నారు. తన తల్లి మాటలు విని సృష్టి కోపంతో నిండిపోయింది. తన పక్కనే ఉన్న పాత్రను విసిరి కొడుతూ, అభిమన్యు పేరు తీయడం ఆపండి అమ్మా, నా తల పగిలిపోతోంది. నాకేమీ వినాలని లేదు, ఏమీ మాట్లాడాలని లేదు అన్నది. ఈ మాట చెప్పి సృష్టి అక్కడి నుండి వెళ్లబోగా శారదగారు ఆమెను ఆపి, సృష్టి, నువ్వు కావాలనే నీ కష్టాన్ని పెంచుకుంటున్నావు అన్నారు. సృష్టి వారి మాట విని ఇప్పుడు గొంతు పూడుకుపోయి, దయచేసి అమ్మా, నాకు కొంత సమయం ఇవ్వండి, దయచేసి అన్నది. ఈ మాట చెప్పి ఆమె అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక్కడ రుద్ర ఆందోళన చెందాడు. అసలేమైంది? సృష్టి తన కాల్ ఎందుకు తీసుకోవడం లేదు? నెమ్మదిగా సమయం గడిచిపోయింది. ఒక వారం మొత్తం గడిచింది. కాని సృష్టి అతని ఒక్క ఫోన్ కాల్ కూడా తీయలేదు. రుద్ర ఇప్పుడు ఆందోళన చెందాడు. అతను ఆమెను కలవడానికి బయలుదేరాడు. కలు కూడా అతని వెనుక వచ్చాడు. అతను రుద్రను పిలుస్తూ, ఏమైంది, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. అప్పుడు రుద్ర కారు గేటు తెరిచి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటూ, మీ వదినను కలవడానికి అన్నాడు. అతని మాట విని కలు కూడా కారులో కూర్చుని రుద్రను ఆపి, జాగ్రత్త, ఈ సమయంలో మనపై చాలా మంది దృష్టి ఉంది అన్నాడు. రుద్ర కారు స్టార్ట్ చేస్తూ, తెలుసు, కాని ఏం చేయను? తనని చూసి ఎన్ని రోజులైంది. మనస్సు చాలా అల్లరి చేస్తోంది. ఏమీ బాగా అనిపించడం లేదు. పైగా ఆమె నా ఫోన్ కూడా ఎత్తడం లేదు. ఆ రోజు నేను చేసి వచ్చింది చూస్తే పక్కా ఆమె నాపై కోపంగా ఉంది అన్నాడు.
అతని మాటలు విని కలు నవ్వి, మరి ఏం చేస్తావ్, ఇలాగే ఖాళీ చేతులతో వెళ్తావా? ఆమెను బుజ్జగించడానికి ఆమె కోసం ఏదైనా తీసుకువెళ్ళు, త్వరగా ఒప్పుకుంటుంది అన్నాడు. రుద్ర అతని మాట విని నవ్వి నెమ్మదిగా, అరే యార్, నీకు తెలుసు కదా, ఈ విషయాల్లో నాకు బుద్ధి పనిచేయదు. మరి ఏం తీసుకువెళ్ళాలి తనకోసం? నాకది కూడా తెలియదు అన్నాడు. కలు ఇప్పుడు నవ్వుతూ, బావా, నువ్వు మాట్లాడే తీరు చూస్తే నాకేదో నాలుగు ఐదు మంది భార్యలు ఉన్నట్లు, ఇదంతా నా రోజువారీ పని అయినట్లు ఉంది, భార్యలకు బహుమతులు ఇవ్వడంలాగా. నీ భార్య నీకే తెలుసు, నాకేం సంబంధం అన్నాడు. రుద్ర ఇప్పుడు ఏదో ఆలోచిస్తూ తన కారును మార్కెట్ వైపు తిప్పాడు. వారు కొద్దిసేపట్లోనే మార్కెట్కు వచ్చారు. రుద్ర షాపుల వైపు చూస్తున్నాడు, సృష్టి కోసం ఏం తీసుకోవాలో అని. కాని అతని దృష్టికి ఇదంతా చాలా కొత్తగా ఉంది. ఇప్పుడు మార్కెట్లో కూడా మామూలు రోజుల కంటే కాస్త ఎక్కువ జనమే ఉంది. రుద్ర ఇటూ అటు చూస్తూ కలుతో, నాకైతే ఏమీ అర్థం కావడం లేదు, ఏం తీసుకోవాలి అన్నాడు. కలు కూడా అతనితో ఏకీభవిస్తూ, నా పరిస్థితి కూడా ఇదే. ఎన్ని చిక్కులు ఉంటాయరా పెళ్లి చేసుకున్నాక అన్నాడు. అప్పుడే ఒక చిన్న అమ్మాయి వారి దగ్గరికి వచ్చి, సాబ్, మీకు పెళ్ళయిందా అని అడిగింది. కలు ఆమెను చూసి, ఎందుకు, నీకేం కావాలి అని అడిగాడు. అప్పుడు ఆ అమ్మాయి, ఎక్కువ ఏమీ లేదు సాబ్, నేను నా కరువులను అమ్మాలి. ఉదయం నుండి ఒక్కటి కూడా అమ్ముడుపోలేదు. దసరా తర్వాతే కదా కర్వా చౌతుంది. మీకు పెళ్ళై ఉంటే ఇది తీసుకోండి సాబ్, మీ మేడం కోసం అన్నది. ఆమె మాట విని రుద్ర ముఖంలో నవ్వు విరిసింది. అతను మట్టి కరువును తన చేతుల్లో తీసుకుని, మరి వీటితో ఏం చేయాలి, దీని గురించి ఏం చేయాలి అని అడిగాడు. అప్పుడు ఆ అమ్మాయి రుద్రతో చెప్తూ, అరే సాబ్, ఇది కర్వా చౌత్ పూజలో వాడతారు. నేను మిమ్మల్ని తప్పుగా అడిగాను అన్నది. ఈ మాట చెప్పి ఆ అమ్మాయి వెళ్ళబోగా రుద్ర ఏదో ఆలోచించి ఆ అమ్మాయిని పిలుస్తూ, అరే పాప, విను అన్నాడు. అమ్మాయి అతని మాట విని వెనక్కి తిరిగింది. రుద్ర ఆమె దగ్గరికి వెళ్ళి, నేను తీసుకుంటాను ఈ కరువును నీ దగ్గర. కాని ఒక విషయం చెప్పు, ఈ పూజలో ఇంకా ఏమేం సామాన్లు అవసరం అని అడిగాడు. దీనిపై ఆ అమ్మాయి రుద్రను చూస్తూ, సాబ్, నాకైతే తెలియదు, కాని అదిగో చూడండి, అది నా దుకాణం, ఆమె నా అమ్మ, ఆమెకు తెలుస్తుంది. మీరు ఆమెను అడగొచ్చు అన్నది.
రుద్ర అవునని తల ఊపి ఆ అమ్మాయితో పాటు వెళ్లడానికి సిద్ధమవగా అప్పుడే కలు అతన్ని ఆపి, నీ మనసులో ఏం నడుస్తోంది, నాకేమీ అర్థం కావడం లేదు అన్నాడు. అప్పుడు రుద్ర అతని చేతిపై మెల్లగా కొట్టి, ఎక్కువ ఆలోచించకు, నోరు మూసుకుని నాతో రా అన్నాడు. కలు ఇప్పుడు తన భుజాలు కుదిలించి, సరే పద అన్నాడు. ఆ అమ్మాయి సంతోషంగా రండి సాబ్ అన్నది. రుద్ర సంతోషంగా ఆ అమ్మాయి దుకాణం వైపు నడిచాడు. సాయంకాలం సమయం. సృష్టి తన బాల్కనీలో కూర్చుని ఉంది. ఆమె తన ఆలోచనలో మునిగపోయింది. అప్పుడే రుద్ర నుండి మరోసారి కాల్ వచ్చింది. తన ఫోన్ మోగడం చూసి సృష్టికి మరోసారి కోపం వచ్చింది. ఆమె అతనితో మాట్లాడాలనుకుంది, అతని గొంతు వినాలనుకుంది. కాని తన తండ్రి ఇచ్చిన ప్రమాణం కారణంగా బలవంతమై ఈసారి కూడా ఆమె ఫోన్ కాల్ తీయలేకపోయింది. ఇక్కడ రుద్రకు కోపం పెరిగింది. అతను తన ఫోన్ను విసిరికొట్టి ఇప్పుడు తొందరగా సృష్టి ఇంటి లోపలికి వెళ్లాడు. ఎలాగూ ఇప్పుడు అతని కుటుంబానికి అతను ఆమెను కలవడానికి వస్తాడని తెలుసు కదా, అందుకే ఈసారి అతను బాల్కనీ నుండి కాకుండా ప్రధాన ద్వారం నుండి లోపలికి వెళ్లాడు. రుద్ర ఒక్క ఊపులో తలుపు తెరిచి లోపలికి వెళ్ళగా అనిల్ గారు కూర్చుని టీ తాగుతున్నారు. కాని హఠాత్తుగా జరిగిన ఈ చర్య చూసి ఆయన ఇప్పుడు ఎదురుగా చూడసాగారు. రుద్రను చూసి ఆయన నవ్వి తన మృదువైన గొంతుతో అతన్ని, రా రుద్ర, నీకోసమే ఎదురు చూస్తున్నాను అన్నారు. రుద్రకు ఆయన మాట విని కాస్త ఆశ్చర్యం కలిగింది. అనిల్ గారు అతన్ని కూర్చోమన్నారు. ఇది అతనికి అర్థంకాని విషయం. రుద్ర ఇటూ అటు చూస్తూ, ఎక్కడ ఉంది ఆమె అని అడిగాడు. అప్పుడు అనిల్ గారు అతనితో, ఆమెను వదిలేయ్, నువ్విది చూడు అన్నారు. ఈ మాట చెప్పి అనిల్ గారు అదే డ్రాయర్లో నుండి కొన్ని పేపర్లు తీసి రుద్ర ముందు పెడుతూ, చదవగలవా ఇవి, లేక నేను చదివి వినిపించమంటావా అని అడిగారు. రుద్ర ఆ పేపర్ల వైపు ఒకసారి చూశాడు. కాని అన్నిటినీ వదిలి పేపర్లపై సృష్టి సంతకం చూసి రుద్రకు మతిపోయింది. రుద్ర అన్నిటినీ వదిలి కోపంగా సృష్టి గదిలోకి వెళ్లాడు. అప్పుడు అనిల్ గారు వెంటనే అభిమన్యుకు ఫోన్ చేశారు. ఇక్కడ రుద్ర సృష్టి గదిలోకి వచ్చాడు. ఆమె ఆ సమయంలో తన బాల్కనీలో కూర్చుని ఏదో ఆలోచిస్తోంది. రుద్ర వెళ్లి ఆమెను ఒకే లలక్లో పైకి లేపి తన ముందు నిలబెట్టి, ఎందుకు ఫోన్ తీయడం లేదు నాది అని అడిగాడు. సృష్టి హఠాత్తుగా రుద్రను తన ముందు చూసి భయపడింది. ఆమె భయపడుతూ రుద్రతో, నాకు మీతో మాట్లాడాలని లేదు, మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి అన్నది.
కాని రుద్రకు సృష్టి మాటలు అస్సలు నచ్చలేదు. అతను ఆమెపై కోపంగా అరుస్తూ, అవును, సరిగ్గా ఉంది కదా, ఇప్పుడు ఎందుకు మాట్లాడతావ్ నువ్వు నాతో? దూరం అవడానికి సిద్ధమవుతున్నావు కదా అన్నాడు. రుద్ర సృష్టి చేయి పట్టుకుని తన దగ్గరికి లాక్కుంటూ, నిజం చెప్పాలంటే నేను నీకు కొంచెం ఎక్కువ స్వేచ్ఛ ఇచ్చాను, కాని ఇకపై కాదు. సిద్ధంగా ఉండు, మనం ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్తున్నాం అన్నాడు. సృష్టి రుద్ర మాటలు విని నెమ్మదిగా, నేను మీతో రాలేను అన్నది. అప్పుడు రుద్ర సృష్టి మాటలు విని కోపంతో మండే తన కళ్లతో ఆమెను చూస్తూ, విడాకుల పత్రాలపై నువ్వు సంతకం చేశావు, నేను కాదు, చేయను కూడా. అందుకే నువ్వింకా నా భార్యవే అన్నాడు. రుద్ర ఇప్పుడు సృష్టిని ఒకే లలక్లో తన భుజంపైకి ఎత్తుకుని ఆమెను తీసుకుని గది నుండి బయటికి వచ్చేశాడు. అప్పుడు సృష్టి అతనిపై కోపంగా, ఇదేం చేస్తున్నారు మీరు అన్నది. రుద్ర ఆమెపై విరుచుకుపడుతూ, ఏం చేస్తే నీకు నచ్చుతుందో అదే చేస్తున్నాను. నీకు కూడా ఇప్పుడు ఇలాగే మీ పుట్టింటి నుండి వీడ్కోలు తీసుకోవడం సరదాగా ఉంది, కాబట్టి నిన్ను ఈ విధంగా తీసుకువెళ్లడానికి నాకు సిగ్గులేదు అన్నాడు. ఇద్దరూ గొడవపడుతూ కిందికి వచ్చారు. రుద్ర నిరాశగా నిలబడిన అనిల్ గారిని చూసి నవ్వుతూ, ఏమైంది మాస్టర్ గారు? ఆ ఏసీపీ మిమ్మల్ని లేదా మీ కూతురిని కాపాడటానికి రాలేదా? నన్ను పచ్చి ఆటగాడిగా అనుకున్నట్లు ఉన్నారు అన్నాడు. శారదగారు రుద్రను సృష్టిని చూసి ఆందోళన చెందుతూ, బాబూ, సృష్టిని ఈ విధంగా ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అని అడిగారు. అప్పుడు రుద్ర శారద గారితో, మీరు చింతించకండి, ఆమె తన అత్తగారింటికి వెళ్తోంది. ఇంకా మీ పెద్దాయనకు అర్థం చేయించండి. మా దగ్గర పెళ్లి ఒక్కసారే అవుతుంది, ఈ విడాకుల పత్రం ఏంటో మాకు తెలియదు. అందుకే అనవసరంగా మీ మెదడుపై ఎక్కువ భారం వేయకండి ఈ వయసులో అన్నాడు. ఈ మాట చెప్పి రుద్ర సృష్టిని బయటికి తీసుకువచ్చాడు. అప్పుడు కొంతమంది తమ ఇళ్ల నుండి తొంగి చూసి వారినే చూస్తున్నారు. రుద్ర ఒకసారి అందరినీ చూసి సృష్టిని కారులో కూర్చోబెడుతూ, ఇప్పుడే వస్తాను అన్నాడు. రుద్ర కారును లాక్ చేసి కొంత దూరం నడిచి ఒక మూలన నిలబడిన వ్యక్తిని పట్టుకుని, ఏంట్రా, నీకు ఏ పని లేదా, లేక ఏ పని చేసే స్థితిలో ఉండాలని లేదా అని అడిగాడు. ఆ వ్యక్తి వెంటనే చేతులు జోడించి, నన్ను క్షమించు భాయ్, నేను ఏమీ చూడలేదు అన్నాడు. రుద్ర నవ్వుతూ, మరి ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. అప్పుడు కలు రుద్రతో, వదిలే భాయ్ దోమల్ని, పద వెళ్దాం అన్నాడు. రుద్ర ఆ వ్యక్తి బుగ్గలపై చేయి పెడుతూ, బతికిపోయావ్ సాలో, తొందర లేకపోతే నిన్ను చూడ్డానికి కూడా పనికి రాకుండా చేసేవాడిని అన్నాడు.
ఈ మాట చెప్పి రుద్ర తన దృష్టిని మరల్చగా అందరూ తిరిగి తమ తమ ఇల్లోకి వెళ్ళిపోయారు. ఇక రుద్ర ఇప్పుడు సృష్టి దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. కలు కారు స్టార్ట్ చేశాడు. వారు అక్కడి నుండి బయలుదేరారు. రుద్ర సృష్టిని నిరంతరం చూస్తూనే ఉన్నాడు. అందుకే ఈసారి సృష్టి తన దుపట్టాతో తలకి ముసుగు వేసుకుని తన కళ్ళు మూసుకుంది. రుద్రకు ఈ సమయంలో ఆమెపై చాలా కోపం వస్తోంది. కాని కలు ఉండటం వల్ల తనపై తాను నియంత్రణ ఉంచుకుని నెమ్మదిగా, నువ్వేమనుకున్నావ్? నువ్వు ఆలోచించకుండా సంతకం చేసిన ఆ చెత్త పేపర్లు నీ పాపటలో నేను పెట్టిన బొట్టును తుడిచిపెట్టగలవని? అని అడిగాడు. సృష్టి అతని మాట విని కూడా మౌనంగానే ఉంది. అదే సమయంలో రుద్ర తన తుపాకీని తీసి దానిలో గుళ్ళు నింపుతూ, నీ సంగతి తర్వాత చూస్తాను. ఏంటంటే నేను ప్రేమగా ప్రవర్తిస్తే నీకు నచ్చదు. నా నిర్దయమైన రూపమే నీకు నచ్చుతుంది అన్నాడు. ఈ మాట చెప్పి రుద్ర తన వైపు ఉన్న డోర్ అద్దాన్ని తెరిచి బయటికి వచ్చి తన వెనుక వస్తున్న కారు ముందు రెండు టైర్లపై కాల్పులు జరిపాడు. ఆ శబ్దం విని సృష్టి భయపడింది. ఆమె తన కళ్ళు తెరిచింది. అప్పుడతనికి రుద్ర గొంతు వినిపించింది. దారి మార్చు అన్నాడు. కలు దారి మార్చాడు. కొద్ది దూరంలో శంకర్ నిలబడి కనిపించాడు. కారు ఆపగానే కలు శంకర్ను తన పక్క సీట్లో కూర్చోబెట్టాడు. అప్పుడతను రుద్రను చూస్తూ, ఎవరు వీళ్ళు? ఏంటి ఇప్పుడు నీకు సృష్టిపై మనస్సు మారిందా? అని అడిగాడు. సృష్టి తన ముఖాన్ని కప్పుకుని కూర్చుంది. దానివల్ల శంకర్ ఆమెను గుర్తుపట్టలేకపోయాడు. రుద్ర కూడా సృష్టి వైపు ఒకసారి చూస్తూ, అవును భాయ్, ఆమెకు నా విలువ తెలియడం లేదు. ఎప్పుడూ నాన్న నాన్న అని అరుస్తూ ఉంటుంది. అందుకే నేను కూడా నా మనస్సు మార్చుకున్నాను అన్నాడు. రుద్ర మాటలు విని కలు ఇప్పుడు నవ్వడం మొదలుపెట్టాడు. శంకర్ కూడా నవ్వాడు. ముసుగులో ఉన్నది సృష్టియేనని అతనికి అర్థమైంది. అదే సమయంలో సృష్టి రుద్ర మాటలు విని ముసుగు తీయాలనుకుంది. కాని మళ్లీ ఏదో ఆలోచించి తన చేతిని ఆపుకుంది. అప్పుడే శంకర్ రెండు సిగరెట్లు వెలిగించి ఒకటి రుద్రకు ఇస్తూ, ఇప్పుడు తనని ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అని అడిగాడు. అప్పుడు రుద్ర సృష్టి వైపు ఒకసారి చూసి సిగరెట్ పీల్చుతూ, అపార్ట్మెంట్కు తీసుకువెళ్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నాకు ఆ ముసలాయనపై నమ్మకం లేదు. ఈ రోజు నాకు తెలియకపోయి ఉంటే అప్పటికే ఆయన ఆ విడాకుల పత్రంపై నా నకిలీ సంతకం చేసి ఎప్పుడో ఇక్కడి నుండి మాయం చేసేవాడు అన్నాడు. ఇప్పుడు సృష్టికి వారిద్దరూ సిగరెట్ తాగడం వల్ల ఉక్కబోతగా అనిపించింది. ఆమె మనసులోనే వారిద్దరిపై కోపంగా, ఎంత సిగ్గులేని వాళ్ళు, ఒక అమ్మాయి ముందు మొదలుపెట్టేశారు అనుకుంది. అదే సమయంలో శంకర్ కలు మాట విని నవ్వుతూ, ఏంటి నువ్వు కూడా? ఎలాగూ సృష్టి ఇప్పుడు తన తల్లిదండ్రులతో ఉండటం సరైనదే అన్నాడు. అప్పుడే రుద్ర సృష్టిని చూశాడు. ఆమె తన తల పట్టుకుని కూర్చుని ఉంది.
ఆమెను చూసి రుద్రకు ఏదో గుర్తుకొచ్చింది. అతనికి గుర్తురాగానే అతను వెంటనే తన సిగరెట్ను విసిరివేసి శంకర్తో, భాయ్, సిగరెట్ వల్ల ఈమెకు తలనొప్పి వస్తుంది, అందుకే అన్నాడు. శంకర్ కూడా సిగరెట్ను విసిరివేస్తూ సృష్టితో, క్షమించండి సృష్టి, మేమంతా ఇలాగే ఉంటాం. అలవాటు లేదు కదా, కాని నువ్వు చెప్పేస్తూ ఉండు అన్నాడు. రుద్ర ఇప్పుడు సృష్టి చేయి పట్టుకున్నాడు. ఆమె చేయి పట్టుకోగానే సృష్టి చేయి చాలా వేడిగా ఉందని అతనికి అనిపించింది. రుద్ర ఇప్పుడు వెంటనే సృష్టిని తన దగ్గరికి లాక్కుని ఆమె తలపై చేయి వేసి చూశాడు. ఆమె జ్వరంతో కాలిపోతోంది. రుద్ర సృష్టి ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని నెమ్మదిగా, ఎంత పిచ్చిదానివి నువ్వు, నీకు ఒంట్లో బాగోలేదని చెప్పలేకపోయావా అని అడిగాడు. అప్పుడు కలు వెంటనే, ఏమైంది అని అడిగాడు. రుద్ర సృష్టిని చూస్తూ, కారును ఆస్పత్రి వైపు తిప్పు అన్నాడు. సృష్టి ఆమె అప్పుడూ రుద్ర చేతుల్లో ప్రశాంతంగా ఉంది. ఆమెకు రెండు రోజులుగా రోజు జ్వరం వస్తోంది, కాని ఆమెకు ఆ విషయం గుర్తుకూడా లేదు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మై డెవిల్ హస్బెండ్.